ఒక అతను డ్యూటీ చేస్తాడు. డ్యూటీ అంటే దగ్గర దగ్గర 25-28 కిలోమీటర్ల దూరం పోయి డ్యూటీ చేస్తాడు. కానీ ఆయన తెలివితేటలు చూడు, ఒకలేమో బండి కొనుక్కుంటారు, ఒకలేమో కారు కొనుక్కుంటారు. ఈయనేం చేసిండు, ఒక auto కొనుక్కున్నాడు. auto కొనుక్కున్నప్పుడు అందరు చూసి ఎగితాలు చేసిరా మీరే, ఈ డ్యూటీ చేసేటోనివి, ఈ గవర్నమెంట్ డ్యూటీ, మళ్ళీ ఈ auto తీసుకున్నాడు ఏందా నువ్వు, ఏ కారు తీసుకోవాలి లేకపోతే మంచి బండి తీసుకోవాలి, రాజా లెక్క రావాలి కానీ అంటే ఈయన నారాజు అయి ఉన్నాడు. కానీ ఆయన ఆలోచన, ఆయన మైండ్లో వేరే ఆలోచన ఉంది. రోజు ఏం చేస్తుండు, జనరల్ షిఫ్ట్ అయినది, పొద్దున లేస్తాండు, టిఫిన్ చేస్తాండు, 7 గంటలకు డ్యూటీ అయితే 6 గంటలకు ఇంటికాడ నుంచి వెళ్తాండు. రాంగా మినిమం నలుగురిని ఎక్కించుకొని వస్తాండు. నాలుగు అయినా కానీ అక్కడి నుంచి అక్కడికి 35 రూపాయలు, 34 ముళ్ళ 12 అంటే 140-150 రూపాయలు రోజుకు సంపాదిస్తాడు. అప్ అండ్ డౌను 300 రూపాయలు దాకా సంపాదిస్తుండు. వీళ్ళు ఆయన ఫ్రీగా వస్తుండు, ఆటోకు కూడా లోడ్ పడదు, తీసుకొచ్చి ఇక్కడ దింపుతుండు, పోంగోడు. అట్లా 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 ఆటోను మించిన ప్యాసింజర్లు పెరిగిండ్రు. అంటే ఇంటికాడ నుంచి వస్తున్నాం కదా, మళ్ళీ బస్ స్టాండ్ నడుచుడు ఎందుకు, అటు ఒకటి ఎందుకు ఇటు ఒకటి ఎందుకు, కానీ ఆయనకే ఆర్డర్ చెప్పుడు. ఈయన రాని రోజు బాబు నేను పలానా రోజు రేపు రావట్లేదు డ్యూటీ కంటే వాళ్ళు వెళ్ళి వస్తాను. అట్లా వాళ్ళే బుక్ చేసుకొని అడ్వాన్స్ పైసలు ఇచ్చి మొదలుపెట్టారు. ఈ నెల నేను వస్తా, నన్నే తీసుకపో అని రాంగా ఆరుగురు, పోంగా ఆరుగురు, అట్లా అట్లా అయినా రోజుకు 500 సంపాదించడం మొదలుపెట్టిండు. డిన్నర్ అయినా ఎటన్నా సామాన్ తీసుకురావాలన్నా ఛార్జీ ఎటు తీసుకపోయినా కానీ auto ఎంకే తీసుకపోతే మినిమం 50 రూపాయలు. అట్లా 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 అయినా డ్యూటీ ఎంతో పార్ట్ టైం డ్యూటీ లెక్క సంపాదించండి. రోజుకు 300 అయినా కానీ 3 3 9 10,000 రూపాయలు నెలకు. వీళ్ళేమో ఇప్పుడు ఎవరు పీసోళ్ళు, కారు తీసుకున్నైనా బండి తీసుకున్నైనా auto తీసుకున్నైనా అవి.